కన్నీళ్లు పెట్టుకుంటున్న అమర్దీప్. అసలు విషయానికి వస్తే అమర్ అమర్ అంటూ పిలవడమే కాదు, అమర్ వచ్చాక మిస్టర్ కెప్టెన్ మిస్టర్ కెప్టెన్ అంటూ తన కెప్టెన్సీ పైన శివాజీ అయితే కాస్త ఆట పట్టిస్తూ వచ్చేసాడు పల్లవి ప్రశాంత్ ఎవరి దగ్గర. ఇక అప్పుడు కాస్త మర్యాదగానే మాట్లాడి తలదించుకొని ఎంతో బాధపడుతూ అయితే వస్తూ ఉన్న అమర్ని అయితే శోభాశెట్టి ప్రియాంకలు పిలవడం జరుగుతుంది. ఏమైందిరా, ఇప్పటి వరకు మాతో తిని సరదాగానే ఉన్నావు కదా, సడన్గా ఏమైంది అని అడిగితే అదేమీ లేదు, మాటి మాటికి శివాజీ అన్న కెప్టెన్ కెప్టెన్ మిస్టర్ కెప్టెన్ అనడంతో పాటు ఇక ఫ్రీగా వచ్చిన కెప్టెనే కదా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఈ విషయం నేను తీసుకోలేకపోతున్నా. ఇప్పుడు కూడా ఏదో పనున్నట్లు పిలిచి కెప్టెన్ కెప్టెన్ అని నన్ను ఆట పట్టిస్తున్నాడు. అసలు నేనేమైనా చిన్నపిల్లాడినా, ఎందుకు పదే పదే సార్లు అదే మాట అంటున్నారో అర్థం కావడం లేదు అంటూ అమర్ బాధపడుతూ ఉండగా శివాజీ కోసం ఇక శోభా శెట్టి అయితే ఫైర్ అవుతుంది.
అతను అలానే మాట్లాడతాడు, అనాల్సినవన్నీ అనేసి తర్వాత కామెడీగా మాట్లాడుతున్నా అని అంటాడు, సరదాగా అని పక్కన పెట్టేస్తాడు. ఇంకా నువ్వు కూడా పట్టించుకోద్దురా, ఈసారికి వదిలేసే, ఇంకోసారి అంటే అప్పుడు చూసుకుందామా అంటూ శోభ అయితే అమర్ని ఓదారుస్తూ ఉంటుంది.